ఇక బడ్జెట్ లోపే కేబినెట్ విస్తరణ, ఖాళీగా ఉన్న మంత్రి పదవులు భర్తీ చేసేందుకు రంగం సిద్ధమవుతుందనే కోణంలో ఒక వార్త రావడం జరిగింది. అయితే ఇప్పటికే రెడ్డి వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకి, ఆ వర్గానికి సంబంధించిన వ్యక్తులకి మంత్రి పదవులు దరిదాపులు రావడం జరిగింది సరిపడా. అయితే రెడ్డి వెలమ సామాజిక వర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక్కొక్కరికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా ఒక్కొక్కరికి అవకాశం ఉంది. అయితే ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి 14 నియోజకవర్గాల్లో కొడంగల్ నుంచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా కొల్లాపూర్ నుంచి జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ శాఖ మంత్రిగా వ్యవహరించడం జరుగుతుంది. అయితే ముఖ్యమంత్రితోని సంబంధం లేదు కాబట్టి ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి కనీసం 2 మంత్రి పదవులు ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ మంత్రి పదవులని తీసుకుంటే ఈ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అత్యంత సీనియర్ అయినటువంటి, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ అయినటువంటి అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి డాక్టర్ వంశీకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే సీనియర్ అయిన 20 ఏళ్ల నుంచి ఆయన వరుసగా ఓటమి పాలవుతున్నప్పటికీ అచ్చంపేట నియోజకవర్గం ప్రజల అభ్యున్నతి కోసం అనునిత్యం పాటుపడుతూ ఆయన కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఎవరికి సాధ్యం కాని విధంగా అత్యధిక మెజార్టీతో ఆయన గెలవడం జరిగింది. 49,000 ఓట్లకు పైగా అత్యధిక మెజార్టీతో ఓడించడం జరిగింది అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే గువ్వల బాలరాజుని. కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ వంశీకృష్ణకి ఆయన మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఇప్పటికే డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, దామోదర్ రాజనరసింహ తదితరులు ఉన్నారు కాబట్టి ఆయన కాకుండా వేరే వాళ్ళకు ఖచ్చితంగా ఇవ్వాలనుకుంటే ఉమ్మడి పాలమూరు జిల్లాలో కల్వకుర్తి నియోజకవర్గం నుంచి విద్యావంతుడు మేధావి కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఈయన 2 సార్లు ఎమ్మెల్సీగా చేసిండు. ఈసారి ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. కల్వకుర్తి నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన క్రమంలో కనీసం కసిరెడ్డి నారాయణ రెడ్డి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంటే ఉమ్మడి పాలమూరు జిల్లాకి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి. జడ్చర్ల నియోజకవర్గాన్ని చూస్తే ఆయన మొదటిసారి ఎమ్మెల్యే, మహబూబ్నగర్ నుంచి చూస్తే ఆయన 2 సార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా కసిరెడ్డి నారాయణ కంటే రాజకీయ అనుభవం తక్కువ కాబట్టి ఖచ్చితంగా కసిరెడ్డి నారాయణ రెడ్డికే కల్వకుర్తి ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వాలి. కల్వకుర్తికి లేదా అచ్చంపేటకి మంత్రి పదవి రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.